కార్తీక దీపం 2 సీరియల్లోని ఈరోజు ఎపిసోడ్లో కాశీ అరెస్ట్ అయ్యాడు. శ్రీధర్ అతనిని కాపాడటానికి ఇష్టపడకపోవడంతో స్వప్న ఆందోళన చెందుతోంది. జ్యోత్స్నకు సుమిత్ర చెప్పిన షాకింగ్ వార్త ఏమిటో తెలుసుకుందాం. కార్తీక దీపం 2 టుడే సెప్టెంబర్ 10వ తేదీ ఎపిసోడ్లో నమ్మకం పోతే దోషిలాగే చూస్తారని జ్యోత్స్నకు చెప్తుంది సుమిత్ర. ఏరా డ్రైవర్, ఎంప్లాయీస్ను ఇంటికి పంపించింది నువ్వే కదా అని కార్తీక్తో పారిజాతం అంటుంది. సీఈఓ పోస్టుకు నువ్వు కర్చీఫ్ వేసుకున్నావని నాకు తెలుసు. ఈ వంకతో జ్యోత్స్నను ఓడించి సీఈఓ అయిపోదామనే కదా పెద్దాయనను బుట్టలో వేసుకున్నావని పారు అంటుంది. జ్యోత్స్న నా మనవరాలు, దాన్ని గెలిపిస్తాను చూడు కార్తీక్తో ఛాలెంజ్ చేస్తుంది పారిజాతం. జ్యోత్స్నను ఎలాగైనా కాపాడాలని పారు అనుకుంటుంది. నమ్మకం గురించి సుమిత్ర అన్న మాటలను గుర్తు చేసుకుంటున్న దీప దగ్గరకు కార్తీక్ వస్తాడు. అత్త మాటలకు అందరూ షాక్. నువ్వు చెప్పినట్లే అత్త చెప్పింది. మీరు తల్లీకూతురు కదా అని కార్తీక్ అంటాడు. చివర్లో నమ్మకం గురించి చెప్పిన మాటలు నాకు కూడా వర్తిస్తాయి బావ అని దీప చెప్తుంది. నేను కూడా నమ్మకం కోల్పోయానని దీప అంటుంది. మా నాన్నను షూట్ చేయలేదు కానీ నింద మోస్తున్నానని దీప అంటే, అది నిరూపిస్తానని చెప్పాను కదా అని అంటాడు కార్తీక్. నిన్ను, అత్తను కలుపుతానని చెప్తాడు. అమ్మానాన్నను కూడా కలుపుతా అన్నావు. ఉదయాన్నే ఐడియా చెప్తానన్నావు, ఎక్కడుంది ఐడియా? అని ప్రశ్నిస్తుంది దీప. కాఫీ అడిగితే దీప ఇవ్వదు. మళ్ళీరా బావ అని ప్రేమగా పిలుస్తుంది. ఇద్దరు కాసేపు ప్రేమగా మాట్లాడుకుంటారు. మరోవైపు కారుకు యాక్సిడెంట్ అయిందని కావేరి, శ్రీధర్కు స్వప్న చెప్తుంది. మేం చూస్తుండగానే యాక్సిడెంట్ అయింది. అతను హాస్పిటల్లో ఉన్నాడు. కండీషన్ సీరియస్గా ఉంది. నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేశాడని కాశీని పోలీసులు అరెస్టు చేశారని స్వప్న ఏడుస్తూ చెప్పింది. అల్లుడిని కాపాడమని కావేరి అంటే, ఎందుకు కాపాడాలని శ్రీధర్ అడుగుతాడు. కావేరి, స్వప్న ఎంత అరిచినా శ్రీధర్ మౌనంగానే ఉంటాడు. మా ఆయన్ని కాపాడమని చెప్పు అని తల్లితో అంటుంది స్వప్న. అప్పుడే కార్తీక్ మాటలను గుర్తు చేసుకుంటాడు శ్రీధర్. అయినా మౌనంగానే ఉంటాడు. ఈ చెల్లికి కష్టం వస్తే ఆదుకోవడానికి అన్నయ్య ఉన్నాడని కార్తీక్కు కాల్ చేయడానికి స్వప్న ట్రై చేస్తుంది. కానీ ఫోన్ చేయడానికి వీల్లేదని ఫోన్ లాక్కుంటాడు శ్రీధర్. కావేరీ ఫోన్ కూడా లాక్కుంటాడు. అలాగే కావేరి, స్వప్న ఎక్కడికి వెళ్లకుండా బయటనుంచి డోర్లాక్ వేసి వెళ్ళిపోతాడు శ్రీధర్. ఇప్పుడు కాశీని ఎలా కాపాడుకోవాలని ఏడుస్తుంది స్వప్న. సుమిత్ర దగ్గరకు పారిజాతం, జ్యోత్స్న వెళ్లి రెచ్చగొట్టాలని చూస్తారు. కూతురు తరపున నిలబడి మామయ్యను నిలదీయాల్సింది పోయి నువ్వు కూడా ఆయన మాటలకే వత్తాసు పలుకుతున్నావా? అని ప్రశ్నిస్తుంది పారు. నెల రోజుల్లో ఎలా సరిదిద్దుకోవాలో అని తను ఆలోచించాలి, మీరెందుకు అడుగుతున్నారని సుమిత్ర అంటుంది.
కొన్నిసార్లు వదిలేయడం కూడా బాధ్యతేనని సుమిత్ర చెప్తుంది. పోయే పోస్టును కాపాడుకోవడం కాదు, కంపెనీని లాభాల్లోకి తీసుకురావాలి. తప్పు చేస్తే ఒప్పుకోవాలి. కొన్నిసార్లు తప్పులకు చాలా పెద్ద శిక్షలుంటాయని సుమిత్ర అంటుంది. జ్యోత్స్నకు ఏదైనా కావాలనుకుంటే ముందు, వెనుక ఆలోచించదు. ఈ పద్ధతి చిన్నప్పటి నుంచి ఉంది. మనలో మనమైనా నిజాలు మాట్లాడుకోవాలి. ఇది కలువ పూల కోసం కార్తీక్ను కోనేట్లో దింపిన సంగతి మీకు గుర్తులేదా? కార్తీక్కు నీరంటే భయమైనా బలవంతంగా దింపింది. నేను వెళ్లేలోపు నా కూతురు వయసున్న ఓ పాప వచ్చి కార్తీక్ను కాపాడింది. ఆ పాపే కాపాడకపోయి ఉంటే కార్తీక్ బతికేవాడా? నా కూతురు కారణంగా మేనల్లుడి ప్రాణాలు పోయాయంటే నేను బతకగలనా? అలాంటి వాళ్ల మంచి మనల్ని కాపాడుతుంది అని సుమిత్ర అంటుంది. చాలా బాగా చెప్పారు చిన్న మేడం అని అప్పటివరకు వింటున్న కార్తీక్ మధ్యలోకి వస్తాడు. ఎప్పటినుంచో అత్తకు నేనో మాట చెప్పాలనుకుంటున్నా. చిన్నప్పుడు నా ప్రాణాలు కాపాడిన నా ప్రాణదాత గురించి. తన గుర్తుగా నా దగ్గర ఉండిపోయిన లాకెట్ కూడా మర్చిపోలేదని పాకెట్లో నుంచి తీస్తాడు కార్తీక్. ఇది నాకు నా ప్రాణదాత లాకెట్. ప్రాణం పోసిన మనిషిని దేవుడితో సమానం అంటారని కార్తీక్ అంటాడు. ఆ అమ్మాయి కనిపిస్తే లాకెట్ ఇచ్చి రుణం తీర్చుకుంటానని చిన్నప్పుడే చెప్పాడు అత్తయ్య అని సుమిత్ర చెప్తుంది. వాళ్ళు మళ్లీ కనబడతారా ఏంటి? అని జ్యో, పారు ప్రశ్నిస్తారు. కనపడితే నేనే thanks చెప్పి సాయం చేస్తా. ఈ లాకెట్ను నేనే మెడలో వేస్తానని సుమిత్ర అంటుంది. ఆ పాప ఎవరో తెలిసింది. కలిసింది కూడా. ఆ టైంలో లాకెట్ దగ్గర లేదు అని కార్తీక్ అంటాడు. ఇప్పుడు ఆమె ఎక్కడుందని సుమిత్ర అంటే, మా ఇంట్లోనే అంటే మా వీధిలోనే ఉందని చెప్తాడు కార్తీక్. నాకు కలవాలని ఉంది. మనమే తన దగ్గరకు వెళ్లాలని సుమిత్ర అంటుంది. ఆ వీధికి వెళ్తే మీ ఆడపడుచును కలవాలి. ఆమె మాట్లాడదు. కేవలం అమ్మాయిని కలిసి వస్తే గొడవ పెద్దదవుతుందని పారిజాతం అంటుంది. కాలజ్ఞానమేదే చేత్తో రాసినట్లు ఊహించి చెప్పాల్సిన అవసరం లేదు పారు. అత్త నువ్వు చెప్పు నా ప్రాణదాత దగ్గరకు ఎప్పుడు వెళ్దామని అడిగితే తర్వాత వెళ్దామని సుమిత్ర వెళ్ళిపోతుంది. జ్యోత్స్న thanks చెప్తా అంటే నువ్వు ఇప్పుడు కూడా చెప్పలేవు అని కార్తీక్ వెళ్ళిపోతాడు. ఆ ప్రాణదాత ఎవరై ఉంటారు అని జ్యో అనుకుంటుంది. దీంతో నేటి కార్తీక దీపం 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో చాలా ఆసక్తికరమైన ట్విస్ట్లు ఉన్నాయి. కాశీ అరెస్ట్, శ్రీధర్ నిర్లక్ష్యం, మరియు కార్తీక్ ప్రాణదాత ఎవరు అనేది ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కథలో తదుపరి మలుపు ఏమిటో చూడాలని ఆసక్తిగా ఉంది.